నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తిరుమల తిరుపతి దేవస్థానం అంటేనే అందరు భక్తులు దర్శనం చేసుకుని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రతి ఒక్కరు దర్శనం చేసుకుంటా ఉంటారు. సో అందులో కాలినడకకు వెళ్లే వాళ్ళు, మొక్కులు తీర్చుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఒక అమ్మాయి priyanka jain, ఆ అమ్మాయి ఒక ఫ్రాంక్ వీడియో చేసింది. అంటే పులి వస్తుంది అలిపిరి నడకలో అనని ఆ అమ్మాయి ఒక ఆ వీడియో ఫ్రాంక్ వీడియో అయితే చేసింది. అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది ఆ అమ్మాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోయే ముందు మనతో పాటు ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, అసలు ఆ అమ్మాయి ఎందుకు చేయాల్సి వచ్చింది అట్లా ఫ్రాంక్ వీడియో? అసలు ఎంతో మంది భక్తులు నడుచుకోవడానికి వెళ్తూ ఉంటారు, భక్తులు తీర్చుకోవడానికి, మొక్కులు తీర్చుకోవడానికి. సో వాళ్ళకి ఎంతో మంది అసలు భయపడుతూ భయాందోళనకు ఉంటా ఉంటారు అనమాట. అసలు పులులు వస్తున్నాయని యాక్చువల్లీ అందరూ అనుకుంటానే ఉంటారు. సో ఈ అమ్మాయి అందులోకి వెళ్ళి అలా ఫ్రాంక్ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చింది?
అంటే పబ్లిసిటీ కోసం చేస్తారండి. కానీ పబ్లిసిటీ కోసం మనం ఎక్కడ చేస్తున్నాము, ఏం చేస్తున్నాము, ఇది ఏం ప్రదేశం, ఇది ఇటువంటి పవిత్రమైన స్థలంలో మనం చేయొచ్చా అనే ఒక జ్ఞానం ఆ చేసే వాళ్ళకు ఉండాలి. ఈవిడ బిగ్ బాస్ నుంచి వచ్చింది, సీరియల్స్లో నటించింది ఆవిడ. బిగ్ బాస్లో కంటెస్టెంట్గా ఉండి బయటకు వచ్చింది. వచ్చింది వచ్చినట్టు ఉండకుండా అలిపిరి మార్గంలో వెళ్తూ అక్కడ పులి వచ్చిందని చెప్పి ప్రాంక్ వీడియో చేసి వాళ్ళందరినీ భయపెట్టడం ఏంటండి? కాలినడకన వెళ్లే వాళ్ళని ఆవిడకి ఎవరిచ్చారా రైట్? ఇటీవలి కాలంలో మొన్ననే కదా పాలక మండలి ఇంకా బాధ్యతలు చేపట్టింది. చైర్మన్ గా బిఆర్ నాయుడు గారు ప్లస్ ఈవో ఉన్నారు. వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. కొండ మీద ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు, అలాంటివన్నీ కూడా ఒక మంచి నిర్ణయాలు అయితే తీసుకున్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అవి సరిపోదు. ఇప్పుడు ఈ priyanka jain అన్న అమ్మాయిని వెంటనే అరెస్ట్ చేయాలని అందరూ డిమాండ్ చేస్తున్నారు. గతంలో కోయంబత్తూరు నుంచి వచ్చిన ఒక తమిళ గుంపు కూడా, వాళ్ళు కూడా లోపల అంటే అందరూ కూర్చుని ఉండే కంపార్ట్మెంట్ ఉంటుంది కదా, అక్కడ ఒక ప్రాంక్ వీడియో చేస్తే వాళ్ళని అరెస్ట్ చేశారో ఏదో.
అవునవును
సో అదే విధంగా ఈ అమ్మాయిని కూడా చేయాలని కోరుకుంటున్నారు. ఇంకొకటండి, దివ్వెల మాధురి దువ్వాడ కూడా అక్కడ వాళ్ళు
అవును ఫోటో షూట్ అని చెప్పి
చేసుకున్నారు. అది తప్పు కదా. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అనేది వీళ్ళు షూటింగ్ స్పాట్స్ కాదు, అంతకంటే సోషల్ మీడియాలో వీళ్ళు వీడియోలు చేసి పెట్టుకోవడానికి కాదు. ఇంకా మీద ఇట్లా చేసే వాళ్ళని అసలు తిరుమల కొండకి రాకుండా బ్యాన్ చేయాలి, వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం అంటేనే ప్రపంచంలో పేరున్న ఏకైక ఫస్ట్ మొట్టమొదటి హిందూ దేవాలయం ఒకటి. రెండు, ఇవాళ వాటికాన్ని కూడా దాటేసిందేమో ఏ విషయంలో, ఆదాయం విషయంలో. ఒకప్పుడు వాటికాన్ నెంబర్ వన్ అనేవాళ్ళు, కానీ ఇవాళ తిరుమలని మించిన ఒక దేవాలయం ఉందా మనకు తెలియదు. ఇంకొకటి ఏంటంటే, అంటే ఇలాంటివి చాలా మంది చాలా చేస్తూ ఉంటారు మనకు తెలియకుండా. ఇవన్నీ కూడా కట్టడి చేయాలండి. ఎవరిని కూడా అసలు తిరుమలలో ఈ రకంగా చేయటానికి అలౌ చేయకూడదు. ఇంకొక విషయం ఏంటంటే, అసలు ముందు వీళ్ళు చేయాల్సిన పని, ఈ సినిమా యాక్టర్స్ వచ్చినప్పుడు వాళ్ళు కూడా బయటకు వచ్చి వాళ్ళు ఏదో పోజులు ఇవ్వడము, లేకపోతే వాళ్ళు మీడియా దగ్గర మీడియా పాయింట్కి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం, ఇవన్నీ కూడా మానేసేయాలండి. ఇప్పుడు ఎలాగా బిఆర్ నాయుడు గారు వాళ్ళు మొన్ననే నిర్ణయం తీసుకున్నారు, రాజకీయాలు మాట్లాడొద్దు, మీరందరూ మైకుల ముందుకు వచ్చని. సో అది ఆ విధానం కంటిన్యూ కావాలి. ఎవడు కూడా రాజకీయాలు మాట్లాడకూడదు. ఎవడైనా సరే దేవుడి కోసం వచ్చారు, దేవుడి దర్శనం చేసుకున్నారా వెళ్ళారా అని ఉండాలంతే.
అవును.
ఇంకా ఏ విషయాలు కూడా అక్కడ ప్రస్తావించకూడదు. ఈ ఒక్క దేవాలయం అనే కాదండి, ఏ హిందూ దేవాలయంలో కూడా ఇలాంటివి అలౌ చేయకూడదు. లోపల వీడియోస్ తీయడానికి అలౌ చేస్తున్నారు, అది కూడా కట్టడి చేయాలండి. మీరు యూట్యూబ్ ఛానల్స్ చూసారంటే చాలా మంది చాలా చిన్న చిన్న గుళ్ళైనా అక్కడికి వెళ్ళిపోయి, ఇగో ఈ గుళ్ళో ఇప్పుడే వచ్చాను నేను, ఇప్పుడే నేను పూజ మొదలు పెడుతున్నారు. ఎందుకండి నా ప్రైవసీని మీరు ఎవరు పాడు చేయటానికి? నేను అక్కడ క్యూ లైన్లో ఉంటానండి, మీరు ఫోటో తీస్తారు, నేను వీడియో తీస్తారు, వీడియోలో వస్తాను నేను, నా పర్మిషన్ లేకుండా మీరు ఎలా తీస్తారు? సో దీని మీద కూడా ఒక పెద్ద ఒక చర్యలు రావాలి, ఏదైనా ఒక చట్టం తీసుకురావాలి. అసలు తిరుమలలో అయితే ఎటువంటి అపవిత్ర కార్యాలకి కూడా వాళ్ళు చోటు ఇవ్వకూడదు. తర్వాత హిందువులు అంటే చులకన భావం పోవాలి. ఎందుకంటే హిందువులకి హిందువులే శత్రువులండి. ఇప్పుడు హిందువులు ఒకళ్ళు ఒకటి చేస్తూ ఉంటే రెండో వాళ్ళు సర్లే మనకెందుకులే అనుకుంటారు. అలా అనుకునే ఆ ధోరణి మారాలి. ఆ నిర్లిప్తతను వదిలేసి ఇది మన పవిత్ర ప్రదేశం, ఇది మన దేవాలయం, ఇది మన దేవుడు, మనం పరిరక్షించుకోవాలి, ఇక్కడ భగవన్నామ స్మరణ తప్ప మరొకటి ఉండకూడదు అనేది ప్రతి వాళ్ళలోనూ రావాలి. ప్లస్ మనం ఒక గుడికి వెళ్ళినప్పుడు నిశ్శబ్దంగా వెళ్ళడం నేర్చుకోవాలి. గోవిందనామ స్మరణ చేసుకోండి, నెమ్మదిగా చేసుకోండి, పక్క వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకుండా. అంటే ఏ విషయంలోనూ మనం ఒక క్రమ పద్ధతిలో వెళ్ళడం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు సత్యసాయిబాబా గారి టెంపుల్కి వెళ్తారండి మీరు, ఎక్కడైనా ఎంత క్రమశిక్షణ ఉంటుంది, పిన్ డ్రాప్ సైలెన్స్ అంటాం మనం. ఒక మీరు ఒక సూది గుండు సూది పడేస్తే కూడా శబ్దం వినిపిస్తుంది, అంత నిశ్శబ్దం అన్నమాట. అలాంటి నిశ్శబ్దాన్ని మనం గుళ్ళల్లో పాటించాలి. ఏం చీర కట్టుకున్నావు, ఏం పూలు పెట్టుకున్నావు, లేకపోతే ఏ నగలు వేసుకున్నావు, ఇవే మాటలు అక్కడికి వచ్చి, లేకపోతే మా అబ్బాయి ఇలా ఉన్నాడండి, మా కోడలు అలా ఉందండి, అవసరం లేదు కదా. నువ్వు అక్కడ దేనికి వచ్చావు? దేవుడి మీద మనసు లగ్నం చేయడానికి వచ్చావు. సో అదే పని మీద ఉండాలి మనం. ప్లస్ ఇంకొకటి మీరు చూసారంటే గుళ్ళల్లో మనోళ్ళ మన వాళ్ళే తోసుకుంటూ వెళ్ళిపోవటం, ఏ ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కదలరు, ఆ వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వరు. మనం దేవుణ్ణి అరసెకండ్ చూసినా చాలండి, మన మనసులో ఆ దేవుణ్ణి మనం భద్రపరుచుకుని బయటకు వచ్చి మనం ఆ జ్ఞాపకాలు నెమరేసుకోవాలి తప్ప నాకు అహంకారంతో నాకు అధికారం ఉందని అవి కూడా చాలా ఎక్కువ జరుగుతాయి. వాటిని కూడా కట్టడి చేయాలండి. అసలు గుళ్ళు అనేవి ఒక సామాన్య మానవుడు ఒక పద్ధతిలో వెళ్ళి దర్శించుకుని వచ్చేలాగా ఉండాలి. ఇక్కడ నువ్వు విఐపీవా లేకపోతే నాన్ విఐపీవా ఇవన్నీ ఉండద్దండి. ఈ ఇటువంటి సిస్టమ్స్ని మార్చేయాలి. కాబట్టి ఇవాళ ప్రియాంక జైన్కి అయితే శిక్ష పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దానివల్ల మిగతా వాళ్ళకి ఒక భయం వస్తుంది.
పోలీసులు విచారించారు మేడం, ఈ అమ్మాయి ఎట్లా ప్రాంక్ చేసింది?
చేస్తారు.
అదే.
Thank you madam.
Thank you.